హలో అండి, అందరికీ ప్రభు అయిన యేసయ్య నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నేను చాలా అద్భుతమైన పాట ఇప్పుడే విన్నాను. బ్రదర్ ప్రభు కుమార్ గారు, బ్రదర్ ఎం ప్రభు కుమార్ గారు మరి వారు రచించి ఎంతో అద్భుతంగా స్వరపరిచి వారే ఆలపించారు. చాలా అద్భుతంగా వచ్చింది. మరి వారి ఆత్మీయ జీవితంలో వారికి ఎదురైనటువంటి ఒడిదుడుకులన్నీ కూడా వారు ఎలా అధిగమించారు, దేవుడు వారిని ఎలా నడిపించాడు అనేది పాటలో చాలా చక్కగా రచించారు. అంతే అద్భుతంగా గానం కూడా చేశారు. అలాగే మరి సంగీతాన్ని అందించాడు బ్రదర్ వినయ్. వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ పాట ప్రభు కుమార్ గారి యూట్యూబ్ ఛానల్లో మరి రైజన్ యూత్ కాన్ఫరెన్స్ వారు నిర్వహిస్తున్నటువంటి Ryzen youth conference September 7వ తారీఖున ఈ పాట రిలీజ్ చేయడానికి వారు సిద్ధపడుతున్నారండి. అందరూ వీక్షించండి, వీలైనంత మందికి మీ సర్కిల్లో షేర్ చేయండి. తద్వారా ఈ పాట ద్వారా చాలా మంది, ఎంతో మంది వారి ఆత్మీయ జీవితంలో మేలు పొందాలి అని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే ప్రభు కుమార్ గారికి నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. నా బెస్ట్ విషెస్ వారికి తెలియజేస్తున్నాను. Thank you.